దేశానికి ఆరోగ్య గమ్యస్థానంగా తెలంగాణ అభివృద్ధి చెందుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలతో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా హైదరాబాద్ ముందుందన్నారు. బేగంపేటలోని Asian E N T care centre Vivekananda clinics నూతన శాఖను ఆయన ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్లో అందజేస్తున్న వైద్య సేవలను డిప్యూటీ సీఎం భట్టి పరిశీలించారు. హైదరాబాద్లో గంజాయి సరఫరాలపై ఎక్సైజ్ శాఖ ఉక్కుపాదం మోపుతుంది. ఏకకాలంలో సోదాలు జరిపి భారీ ఎత్తున గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ధూల్పేటలో రెండు కేజీలు పట్టుబడగా ఇద్దరు అరెస్టయ్యారు. అలాగే లిబర్టీ థియేటర్ వద్ద ఆదర్శ్ నగర్ ప్రాంతంలో పది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇక బేగం బజార్లో కిలో గంజాయి, మంగళహట్ పురానాపూల్ ప్రాంతంలో కిలో గంజాయిని సీజ్ చేసి ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవాన్ని హైదరాబాద్ హిమాయత్ నగర్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆదివాసులకు ప్రగతి ఫలాలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పథకాలు, కార్యక్రమాలను అమల్లోకి తీసుకువస్తున్నా వాటిలో ప్రచార ఆర్భటం తప్పితే లక్ష్య సాధనలో చిత్తశుద్ధి కొరవడిందంటూ చాడా వెంకట్ ఆరోపించారు. కొండకోనలో నివసించే ఆదివాసీ ప్రాంతాలలో కనీస మౌలిక సదుపాయాలు, రహదారులు, విద్యుత్, మంచినీరు వ్యవస్థ కొరవడిందన్నారు ఆయన. తమిళనాడు ఆరోగ్య శాఖ కార్యదర్శి సుప్రియా సాహు నిమ్స్ ను సందర్శించారు. ఇక నిమ్స్ లోని వివిధ విభాగాలను సందర్శించి రోగులకు అందుతున్నటువంటి సేవలను అడిగి తెలుసుకున్నారు. వెల్నెస్ సెంటర్లో సివిల్ సర్వెంట్స్ కు అందిస్తున్న సేవలను భీరప్ప వివరించారు. ఇక నిమ్స్ లో అన్ని వర్గాల వారికి అందుతున్న సేవలపై సంతృప్తిని వ్యక్తం చేశారు. హాస్య నటులు బ్రహ్మానందం చేతుల మీదుగా హైదరాబాద్ అల్వాల్లో మీనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభమైంది. ఆయనతో పాటు ముఖ్య అతిథిగా హీరోయిన్ సిరత్ కపూర్ పాల్గొన్నారు. ప్రత్యేక వసతులతో పాటు పేరెంట్స్ కు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడానికి హాస్పిటల్ గా సంసిద్ధంగా ఉందన్నారు Meena super speciality hospital M D doctor Pandurangam. కరడుగట్టిన అంతరాష్ట్ర దొంగలను అరెస్ట్ చేశారు రాచకొండ పోలీసులు. వారి వద్ద నుంచి రెండు కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ముంబై నుండి విజయవాడ వెళ్తున్న ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులో దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. టిఫిన్ తినడానికి వెళ్లిన సమయం చూసి థార్ గ్యాంగ్ చోరీకి పాల్పడిందంటూ రాచకొండ సిపి తెలిపారు. ఎల్బీ నగర్లోని వనస్థలిపురంలో డెబ్బై ఐదు మీటర్ల జాతీయ జెండాతో తిరంగ ర్యాలీ నిర్వహించారు. మొత్తం మూడు కిలోమీటర్ల మేర ఈ ర్యాలీ కొనసాగింది. బీజేపీ కార్యకర్తలు పాఠశాల విద్యార్థులతో కలిసి తిరంగ జెండా ర్యాలీ చేపట్టారు. బిఎన్ రెడ్డి నగర్ నుండి వనస్థలిపురం వరకు మూడు కిలోమీటర్ల మేర ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్వతంత్ర సమరయోధులను స్మరించుకుని రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.